శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇలా చేయడం వల్ల ఎలాంటి దరిద్రమైనా పోతుంది. గుమ్మానికి పక్కనే అంటే మన గుమ్మం లోపలి వైపు మన ఇంటి వైపుగా ఒక రాగి చెంబులో నీళ్లు పోసి కాస్త పచ్చకర్పూరం, 5 రూపాయి బిళ్ళలు అందులో వేయండి. అదేవిధంగా ఒక ఎర్రని రంగు పుష్పం, వీలైతే వట్టివేళ్లు గుత్తి అందులో పెట్టండి. పెట్టి గుమ్మానికి లోపల వైపుగా గుమ్మం పక్కనే ఉంచండి. ఇలా రోజు పొద్దున్నే అందులోని నీళ్లు మారుస్తూ అదేవిధంగా ఈ పచ్చకర్పూరం, వట్టివేళ్లు, ఎరుపు రంగు పుష్పం వేసి మళ్ళీ చెంబులో నీళ్లు పెడుతూ ఉంచండి. ఇలా పెట్టడం వల్ల ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా దరిద్ర దేవత ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి గుమ్మానికి పక్కనే వట్టివేళ్లు, పచ్చకర్పూరం, సుగంధ ద్రవ్యాలు పెట్టుకోండి. అదేవిధంగా గుమ్మానికి ఒకవైపు పక్కనే దీపాలు పెట్టండి. ప్రతిరోజు కూడా సూర్యాస్తమయ సమయంలో గుమ్మానికి పక్కగా ఎవరైతే దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో దరిద్ర దేవత నిలవదు. అది ఖచ్చితంగా పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ పరిహారాన్ని పాటించండి. దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది.